ఉంది. శాస్త్రి గారు మీకు ఈత శాస్త్రం వచ్చా అన్నాడంట. ఏ శాస్త్రం? నాకు వచ్చు, మరి నేను ఈదికి వెళ్తున్నాను, మీ సంగతి చూసుకొని మీకు శాస్త్రాలు బాగా తెలుసు అన్నాడంట. అయ్యి బాబు నాకు రాదే బాబు రాదు. మరి నీకు ఎన్ని శాస్త్రాలు తెలిసినా తెలియని శాస్త్రాలు చాలా ఉంటాయి. ఈ జ్ఞానులకి నక్షత్ర శాస్త్రం తెలుసు, కానీ కపట వ్యక్తుల శాస్త్రం తెలియదు. వాళ్ళు రాజు కపటంగా మాట్లాడాడు. పైకేమన్నాడు? నేను చూడటానికి వస్తాను, ఆ శిశువును పూజిస్తాను, ఆయన గొప్ప శిశువు అంటున్నారు కదా అన్నాడు పైకి. మనసులో భావం ఏంటి? రాణి చంపేద్దాం అంతే, ఇంక ఇంకొక రాజు ఉండుటే అసంభవం అట్లా అని మైండ్ అది. పైకి మాత్రం అలాగా. ఇదే కపటం అంటే. కపటం అంటే ఇదన్నమాట. పైకేమో బాగా మాట్లాడి లోపల వ్యతిరేక భావం. వ్యతిరేక భావం అంటే చంపేంత భావం.